నందవరం మండలంలో యూరియా కొరత రైతులను తీవ్రంగా వేధిస్తోంది. ఈ సమస్యపై స్పందించిన భారతీయ జనతా పార్టీ నాయకుడు గురురాజ్ దేశాయ్ మండల వ్యవసాయ అధికారిని సవితను నిలదీశారు. యూరియా లేక రైతులు ఇబ్బందులు పడుతున్నా అధికారులు మాత్రం సమస్యను పట్టించుకోవటం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గురురాజ్ దేశాయ్ మాట్లాడుతూ మండలంలో చాలా మంది రైతులు యూరియా దొరకక పంటలకు వేయలేకపోతున్నారు. దీనివల్ల పంట దిగుబడులపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. కానీ వ్యవసాయ అధికారులు మాత్రం తమ వద్ద తగినంత యూరియా ఉందని రైతులందరికీ అందిస్తున్నామని పదే పదే చెబుతున్నారు. ఇది వాస్తవాలకు పూర్తి విరుద్ధం అని అన్నారు. అంతేకాకుండా అధికారులను నిర్వహించిన రికార్డులను పరిశీలించాలని గురురాజ్ దేశాయ్ డిమాండ్ చేశారు. అధికారులు చెబుతున్నట్లుగా రైతులకు సక్రమంగా యూరియా పంపిణీ చేసినట్లు రికార్డుల్లో ఎక్కడా కనిపించడం లేదు. ఎవరికి ఎంత యూరియా ఇచ్చారనే దానిపై స్పష్టత లేదు. పంపిణీలో అవకతవకలు జరుగుతున్నట్టు మాకు అనుమానం ఉంది అని ఆయన ఆరోపించారు. ఈ విషయంలో ఏవో సవితను ఆయన నిలదీయగా ఆమె సరైన సమాధానం ఇవ్వలేకపోయారని సమాచారం. తక్షణమే ప్రభుత్వం ఈ సమస్యపై దృష్టి సారించి రైతులకు అవసరమైన యూరియాను సరఫరా చేయాలని గురురాజ్ దేశాయ్ డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో రైతుల పక్షాన ఆందోళన చేపడతామని ఆయన హెచ్చరించారు.
సార్ మనం ఎంతసేపు ఉన్నా రిజిస్టర్ సార్ అడగ
ఏమి ఇస్తారు? అడిగారని
అంటే అంటే డిస్టిక్లో డిస్టిక్కి లాగిన్ ఉంటుంది, మా దగ్గర ఉండదు, డిస్టిక్ నుంచే వస్తుంది.
ఇది ఆన్లైన్ అయిపోయిందా? ఇది
ఈ
ఇది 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 అయిపోయింది. ఇది అంటే లాస్ట్ ఇయర్ అనుకుంటా.
సార్ ఆన్లైన్లో చేయండి సార్. ఈసారి నుంచి ఎక్సెల్
ఇక్కడంతా రాశారు కానీ తమ్మింగ్ లేదు, తమ్మింగ్ తమ్మింగ్ తీసుకోలేదు ఇక్కడ.
సార్. అప్పుడు రైతులు వచ్చి మీద పడితే తర్వాత చేసుకోవచ్చు అనేసి
అదే మేడం, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరు చెప్పండి, మీరు కదా. ఇప్పుడు మీరు ఇక్కడ ఆధార్ కార్డు ఇచ్చారు కదా ఆఫీస్లో, ఏవో ఆఫీస్లో, అగ్రి అగ్రికల్చర్ ఆఫీస్లో మీకు యూరియా అందిందా? ఆహా, కాదు మీరే కదా తీసుకునేది, మీకు తెలియకుండా ఉంటుందా? అంటే మీకు ఇంకా అందలేదు యూరియా. ఆహా, అందలేదని చెప్తున్నారు.
సార్ అన్నీ.
మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని రైతులకు పెద్దపీట వేసి ఈరోజు యూరియా సప్లై మరి సమిష్టిగా యూరియా సప్లై చేస్తోంది. అయినా కూడా అధికారులు ఇక్కడ స్టాక్ లేదని చెప్తున్నారు. రైతులు కూడా చాలామంది ఇబ్బంది పడుతునే ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. మరి దీనికి కారణమంతా అధికారులు మరి అవినీతి పాల్పడడం వలన. ఈరోజు నేను ఏవో గారిని కలవడం జరిగింది. మళ్ళీ ఇక్కడ సొసైటీలో కూడా మరి రికార్డు తీసుకోవడం జరిగింది. మరి ఈ రికార్డు పరంగా చూస్తే మరి ఎవరికి సక్రమంగా రికార్డులు మెయింటైన్ చేసే ఆలోచన లేనట్టుగా ఉంది వీళ్ళకి. మరి ఒకరు కూడా ఏవో కార్యాలయంలో కూడా, వ్యవసాయ కార్యాలయంలో కానివచ్చు, మరి ఇక్కడ సొసైటీలో కానివచ్చు, ఎక్కడా సరైన రికార్డులు లేవు. మరి ఇదంతా మరి కూటమి ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించే విధంగా, అంటే అబాసుల పాలు చేసే విధంగా, అంటే ప్రతిపక్షాలకి మరి వాళ్లకు సానుకూలంగా వీళ్ళు స్పందిస్తున్నారనే మాట వినిపిస్తోంది. మరి ఈరోజు దాదాపుగా సొసైటీకి నాలుగు వేల మూడు వందల ఎనభై బ్యాగులు మరి యూరియా రావడం జరిగింది. మరి అందులో రైతులకు సంబంధించిన లిస్టులు లేవు. మరి మాన్యువల్గా ఇచ్చామంటున్నారు. మరి యాక్చువల్గా గవర్నమెంట్ ప్రొవిజన్, ప్రభుత్వ ఆదేశాల మేరకు మరి ప్రభుత్వ అధికారికంగా ఆన్లైన్ ప్రాసెస్ తీసుకుని తంబింగ్ చేసుకుని వాళ్లకు యూరియా సప్లై చేయాల్సింది. కానీ వీళ్ళు అలా చేయకుండా మాన్యువల్గా రికార్డు మెయింటైన్ చేయకుండా ఇలా అధికారులు మరి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించి ఇలాంటి యూరియా అక్రమంగా మరి ప్రైవేటు ఫర్టిలైజర్ షాపులకి వెళుతున్నాయి. మరి ఇలాంటివి మేము కూటమి ప్రభుత్వం తరఫున ఖండిస్తున్నాము. మరి ఇలాంటివి జరగకుండా మరి ఈరోజు రెండు ఆఫీసులో వెళ్ళి అక్కడ వ్యవసాయ అధికారిని కలిసాము. అలాగే ఇక్కడ సొసైటీలో కూడా మరి సంబంధిత అధికారిని కలిసాము. మరి వాళ్ళు కూడా సరైన సమాధానం చెప్పడం లేదు. వాళ్ళకి చెప్పడం జరిగింది, రికార్డు మెయింటైన్ చేయాలి, మరి రైతుల రికార్డు మెయింటైన్ చేయాలని చెప్పడం జరిగింది. మరి వాళ్ళు రైతుల రికార్డులు మెయింటైన్ చేయకుండా మరి ఎలా ఈ యూరియా డిస్ట్రిబ్యూషన్ చేశారనేది ఒక సం సందిగ్ధంలో ఉంది. మరి దయచేసి మరి కలెక్టర్ గారు దీని మీద మరి నందవరం మండలంలో జరుగుతున్న అక్రమ యూరియా రవాణా గురించి పట్టించుకొని వీళ్ళ మీద, అంటే అధికారులు తగిన ఎవరైతే ఈ అక్రమాలకు పాల్పడ్డారో అలాంటి అధికారుల మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
పంచముఖి అంగిట్లోన ఏం సార్, మా మా బ- ఈరికి ఈరికి తీసుకున్న తర్వాత బకెట్ తీసుకున్నాము మేము. ఒక ఒక సంచి తరపున ఎనిమిది వందల యాభై రూపాయలు పడింది మాకు ఈరికి. దయచేసి ఈరిని మాకు లభించేటట్లు దొర క- ఇవ్వండి సార్ అని అడుగుతున్నాము.